Welcome to the news. ఇక డీటెయిల్స్ చూద్దాం. గాజు గ్లాస్ గుర్తు విషయంలో జనసేనకు కొంత ఊరట లభించింది. జనసేన పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తును కేటాయించడాన్ని జనసేన సవాల్ చేసింది. దీనిపై హైకోర్టుకు ఈసీ నివేదిక ఇచ్చింది. జనసేన పోటీ చేసే ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల పరిధిలో ఎంపీ అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించమని తెలిపింది. జనసేన పోటీ చేసే ఎంపీ స్థానాల పరిధిలో అసెంబ్లీ అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తు కేటాయించమని వివరణ ఇచ్చింది. ఈ నిర్ణయంతో ఇబ్బందులు తొలగుతాయని పేర్కొంది. ఇప్పటికే గుర్తు కేటాయించిన ప్రాంతాల్లో రివ్యూ చేస్తామని ఈసీ అఫిడవిట్ దాఖలు చేసింది. రైట్, ఇక ఇదే అంశంపై పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు, ఒక రకంగా జనసేనకు ఊరట లభించినట్లయినది కదా. అంటే ఏదైతే అసెంబ్లీ స్థానాలు, పార్లమెంటరీ స్థానాల్లో ఆ జనసేన సింబల్ ఏదైతే గాజు గ్లాస్ ఉందో దాన్నే కేటాయించమంటూ కూడా చెప్పినట్టు అయింది. మీరేమంటారు?
చందు, మనం చూసినట్లయితే జనసేన పార్టీకి కేటాయించినటువంటి ఏదైతే ఉందో ఆ గుర్తుకు సంబంధించి ఇప్పటికీ కోర్టులో వాదనలు ప్రతివాదనలు కూడా విన్నటువంటి పరిస్థితి. మొత్తం మీద జనసేన పార్టీ ఇచ్చినటువంటి ఆ గుర్తు ఏదైతే ఉందో ఆ పార్టీ కొంతమేర రిలీఫ్ లభించిందని చెప్పాలి. జనసేన అభ్యర్థులు పోటీ చేసే రెండు లోక్సభ నియోజకవర్గాల పరిధిలో ఎక్కడా కూడా గ్లాసుని ఇవ్వండు. అదే విధంగా ఆ ఏదైతే నియోజక నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థులు ఎవరికి కూడా గాజు గుర్తు ఇవ్వనంటూ కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ పోటీ చేస్తున్నటువంటి ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గ స్థానాల్లో కూడా అభ్యర్థులు ఎవరికి గాజు గ్లాస్ గుర్తుని ఎవరికి ఇవ్వబోంటూ కూడా ఈసీ చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఇచ్చిన ప్రాంతాల్లో రివ్యూ చేస్తామని కూడా ఈసీ అఫిడవిట్ వేయడం జరిగింది. మొత్తం మీద అంటే మనం చూసినట్లయితే జనసేన పార్టీకి కేటాయించినటువంటి అంటే మొత్తంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉండగా ఇందులో రెండు స్థాన పార్లమెంట్ స్థానాల్లో మాత్రమే జనసేన పోటీ చేస్తా ఉంది. అటు కాకినాడ కావచ్చు, ఇటు మచిలీపట్నం కావచ్చు. ఈ మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో కానివ్వండి, అటు కాకినాడ పార్లమెంటు పరిధిలో కానివ్వండి, ఎక్కడా కూడా గాజు గ్లాసు గుర్తు వేరే వారికి కేటాయించరు. అదే విధంగా ఏదైతే ఆ ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు పోటీ చేస్తా ఉంది, ఈ ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల పరిధిలో అంటే ఉదాహరణకి మనం ఉమ్మడి కృష్ణా జిల్లా తీసుకున్నట్లయితే ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లాలో అసెంబ్లీ స్థానంలోను అటు పార్లమెంటు స్థానంలోను మచిలీపట్నం కృష్ణా జిల్లా వచ్చేసరికి మచిలీపట్నం కేంద్రంగా మచిలీపట్నం పార్లమెంట్ ఉండగా ఆ పార్లమెంట్ లో జనసేన పార్టీ పోటీ చేస్తా ఉంది. అంటే అక్కడ ఎక్కడ కూడా గాజు గ్లాసు గుర్తు అనేది ఇవ్వరు. తర్వాత మనం ఎన్టీఆర్ డిస్టిక్ చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ డిస్టిక్ విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉంటుంది. ఆ విజయవాడ పార్లమెంటు పరిధిలో ఎక్కడ కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఎంపీ అభ్యర్థి కానీ ఇరువురు కూడా పోటీలో లేరు. కనుక అక్కడ ఏదైతే గాజు గ్లాస్ గుర్తుందో ఆ గాజు గ్లాస్ గుర్తుని అక్కడ వేరే వారికి ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ బై మిస్టేక్ ఇప్పటికే ఇటు మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో కానివ్వండి, ఇతర అటు కాకినాడ పార్లమెంట్ కానివ్వండి, అదేవిధంగా ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు పోటీ చేస్తున్నటువంటి ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు పోటీ చేస్తే ఒక అసెంబ్లీ పార్లమెంట్ పరిధిలో ఒక అసెంబ్లీ స్థానంలో కూడా గాజు గ్లాసు గుర్తు కనుక పోటీ చేసినట్లయితే కనుక ఆ పార్లమెంట్ లో ఉన్నటువంటి మిగిలిన అసెంబ్లీ స్థానాలకు కూడా గాజు గ్లాసు గుర్తు ఇవ్వరు. అంటే అక్కడ కూడా చాలా వరకు రిలీఫ్ లభించినట్లే. కనుక అలా మనం చూసినట్లయితే ఎక్కడా కూడా ఈ ఈ ఏదైతే ఇప్పటి వరకు కూడా కేవలం మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో కానివ్వండి, అటు ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల పరిధిలో ఉన్నటువంటి పార్లమెంట్ పరిధిలో కనుక ఇప్పటి వరకు ఏదైనా కనుక ఇచ్చుంటే కనుక వాటన్నింటినీ కూడా రీకాల్ చేసేట.